తెలుగు గ్రామర్ వర్ణోత్పత్తి క్రమం. సాధారణంగా అక్షరం పుట్టుక నాభి నుండి పుట్టింది అని చెప్పని పెద్దలు చెప్తారు. మనం మాట్లాడేటప్పుడు కూడా ఆ మాట కడుపులో నుంచి వచ్చిందా, నాలుక మీద నుండి వచ్చిందా అని ప్రశ్నించడంలో అర్థం కూడా ఇదే. మనం మాట్లాడే అక్షరాలు ఎక్కడెక్కడ పుడుతున్నాయో మనం తెలుసుకుందాము. లక్షణాలు, అక్షరాలు, పుట్టు స్థానము. లక్షణాలు: అకూహ విసర్జనీయానాం కంఠః. అక్షరాలు ఆ కవర్గం హ విసర్గ. పుట్టు స్థానము కంఠము, కంఠ్యములు అని అంటాము. అంటే కంఠం నుంచి పుడుతుందన్నమాట. వాటిని మనము కంఠ్యాలు అని చెప్పుకుంటాము. అలానే ఇచూయశానాం తాలుహు. ఈ వర్గం, ఈ చవర్గం, యా శ ఇవి తాలువులు. ఇవి నాలుక నుంచి పుడతాయి. వీటిని మనం తాళవ్యములు అని అంటాము. ఇక మూడవది ఋటురసాణాం మూర్ధ. రు టవర్గం రా ష ఇవి మూర్ధం అంటే అంగిటి పైభాగము, అంగిటి పైభాగం నుంచి ఉద్భవించినవి. వాటినే మనము మూర్ధన్యములు అంటాము. నెక్స్ట్ తులసానాం దంతాః. తులసానాం దంతాః తవర్ణ ల సాలు అంటే దంతములు అంటే పళ్ళు, దంతములు కాబట్టి అవి దంత్యములు అని చెప్పుకుంటాము. నెక్స్ట్ ఊపు పద్మానీయానాం ఓష్టౌ. ఊ పు పద్మానీయానాం ఓష్టౌ. ఊ పవర్గములు, ఓష్టములు అంటే పెదవుల నుంచి వచ్చినవి కాబట్టి అవి పెదముల సహాయంతో పలకబడే అక్షరాలు కాబట్టి అవి ఓష్ట్యాలు అని చెప్పబడుతుంది. నెక్స్ట్ ఇన్యామన్యనాం నాసికాచ. ఇని మా ఇన్యా నా నా అంటే ఇవి నాసికాలు, ముక్కు ద్వారా పలకబడేవన్నమాట. కాబట్టి వీటిని మనము అనునాసికములు, నాసికములు అంటామన్నమాట.
నెక్స్ట్ ఏదైతోహ కంఠతాలు, ఏ ఐ అక్షరాలు కంఠతాళవ్యులు, కంఠతాళవ్యాలు అని చెప్పబడుతుంది అన్నమాట. ఔదౌతౌహ కంఠోశ్చౌ, ఓ ఔలు కంఠోశ్చములు అంటే కంఠం నుండి పెదవి నుండి ఉద్భవించేవన్నమాట. వకారస్య దంతోష్టః, వా వా అనే అక్షరం ఏర్పడుతుంది. దంతోష్ట్యం అంటే దంతము పెదవి సాయంతో పలకబడేవి. నాసికానుస్వారస్య, నాసికానుస్వారస్య సున్నా అక్షరము. నాసిక అంటే ముక్కు ద్వారా పలకబడేవి.